Hello friends, welcome back to our channel. Tata Motors most selling car Nexon ఇప్పుడు కొత్త అవతారంలో వచ్చింది. మరిన్ని ఫీచర్స్, కలర్ చాయిస్లతో టాటా నెక్సాన్ 2025 లాంచ్ అయింది. సబ్ 4 మీటర్ కాంపాక్ట్ ఎస్యూవీ విభాగంలో మారుతి సుజుకి బ్రెజా, హ్యుందై వెన్యూ, కియా సోనెట్కు మరింత గట్టి పోటీ ఇవ్వబోతోంది. 2024లో ఏకంగా 1,61,611 యూనిట్ల నెక్సాన్ కార్లు అమ్ముడైపోయాయి. దేశంలో అత్యధికంగా అమ్ముడైన కార్లలో నెక్సాన్ ఒకటిగా ఉంది. కొత్త టాటా నెక్సాన్ ధర 8 లక్షల నుంచి ప్రారంభమవుతోంది. ప్రస్తుతం నెక్సాన్ 2025లో Pure, Pure S, Creative Plus, Fearless ట్రిమ్లు నిలిపివేయబడ్డాయి. కొత్త Pure Plus, Pure Plus S, Creative Plus PS, Fearless Plus PS వేరియంట్లను తీసుకొచ్చారు. ప్యూర్ ప్లస్, ప్యూర్ ప్లస్ ఎస్ వేరియంట్లలో front centre armrest, rear view camera, auto folding ఓఆర్వీఎంలు, height adjustable front సీట్లు, వైర్లెస్ ఆండ్రాయిడ్ ఆటో, యాపిల్ కార్ప్లేతో కూడిన 10.25 inches touch screen వంటి ఫీచర్లు ఉన్నాయి. ప్యూర్ ప్లస్ ఎస్లో సన్ రూఫ్, ఆటోమేటిక్ హెడ్ ల్యాంప్లు, రెయిన్ సెన్సింగ్ వైపర్లు కూడా ఉన్నాయి. ఇక క్రియేటివ్, క్రియేటివ్ ప్లస్ పిఎస్ వేరియంట్లో panoramic sun roof, bi functional LGD head లైట్లు, ఎక్స్ ఫ్యాక్టర్ కనెక్టెడ్ టైల్ లైట్లు, ఫ్రంట్ ఫాగ్ ల్యాంప్లు, TPMS, keyless entry, front parking సెన్సార్లు, వైర్లెస్ ఛార్జర్ ఉన్నాయి. Fearless Plus PS variant top వేరియంట్గా ఉంది. ఇందులో panoramic sunroof, 10.25 inches digital instrument cluster, sequential LGD డిఆర్ఎల్లు, ventilated front సీట్లు, 9 JBL స్పీకర్లతో కూడిన music system, connected vehicle technology, air purifiers వంటి ఫీచర్లు ఉన్నాయి. రంగుల విషయానికి వస్తే కొత్తగా Grassland Beige, Royal Blue, Carbon Black, Creative Blue ఇందులో అందుబాటులో ఉన్నాయి. గతంలో ఉన్న Daytona Grey, Pure Grey, Pristine White రంగులను కొనసాగిస్తూ ఉన్నారు. ఫ్లేమ్ రెడ్, పర్పుల్ రంగుల్ని నిలిపివేశారు. నెక్సాన్ ఎక్స్టీరియర్స్, ఇంటీరియర్స్లో పెద్దగా మార్పులేమీ లేవు. భద్రత పరంగా ఆరు ఎయిర్ బ్యాగ్లని స్టాండర్డ్గా అందిస్తున్నారు. 360 డిగ్రీ కెమెరా వంటివి ఉన్నాయి. Global NCAP, Bharat NCAP 5 star safety రేటింగ్ను సాధించింది. పవర్ ట్రైన్స్లో మార్పు లేదు. Turbo petrol, diesel, CNG options అందుబాటులో ఉన్నాయి. Revotron 1.2 litre turbo petrol engine 120 PS power, 170 NM torque produce చేస్తోంది. Revotron 1.58 litre diesel engine 115 PS power, 260 NM torque ఉత్పత్తి చేస్తోంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.